జ్ఞాన ప్రదాతగా సరస్వతి కొన్ని గాథలు. పూర్వం ఒకసారి సనత్కుమారుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి జ్ఞానాన్ని గురించి చెప్పమన్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ సూచన మేరకు బ్రహ్మ సరస్వతిని స్తుతించి బ్రహ్మజ్ఞానాన్ని పొందాడు. ఆ తరువాత ఆయన బ్రహ్మజ్ఞాన సిద్ధాంతం చేసి సనత్కుమారుడికి చెప్పాడు. అలాగే పూర్వం భూదేవి అనంతుడిని తనకు జ్ఞానాన్ని ఉపదేశించమని అనంతుడు కశ్యపుడి ఆజ్ఞతో పలుకుల తల్లిని స్తుతించాడు.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము.
ఆ తరువాతనే అనంతుడు నిర్మలమైన జ్ఞానాన్ని సిద్ధాంతీకరించి భూమాతకు చెప్పగలిగాడు. పూర్వం వ్యాస భగవానుడు పురాణ సూత్రాల గురించి వాల్మీకిని అడిగాడు. వాల్మీకి జగదాంబను స్మరించాడు. అలా ఆయన సరస్వతి దయను పొంది పురాణ సూత్ర జ్ఞానాన్ని పొందాడు. వ్యాసుడు కూడా 100 ఏళ్ల పాటు పుష్కర తీర్థంలో సరస్వతిని గురించి తపస్సు చేసి వరాన్ని పొంది సత్కవీంద్రుడయ్యాడు. ఆ తర్వాతే ఆయన వేద విభాగాన్ని, పురాణ రచనను చేశాడు. ఓసారి ఇంద్రుడు తనకు తత్వజ్ఞానాన్ని ఉపదేశించమని శివుడిని అడిగాడు. శివుడితో పాటు దివ్యవాణిని తలచుకొని ఆ శక్తి ప్రభావంతో ఇంద్రుడికి జ్ఞానోపదేశం చేశాడు. ఆ ఇంద్రుడే బృహస్పతి దగ్గరకు వెళ్లి శబ్దశాస్త్రాన్ని చెప్పమన్నాడు. అప్పుడు బృహస్పతి వెంటనే పుష్కర క్షేత్రానికి వెళ్లిపోయి దివ్య సంవత్సరాల పాటు సరస్వతిని ధ్యానించి శబ్దశాస్త్రం పొందాడు. పొరపాటున గురువు ఆగ్రహానికి గురై ఓసారి తాను చదువుకున్న చదువునంతా కోల్పోయాడు యాజ్ఞవల్క్య మహర్షి. అప్పుడు ఆయన శోకార్తుడై పుణ్యప్రదమైన సూర్యస్థానానికి వెళ్లి సూర్యుడిని గురించి తపస్సు చేశాడు. సూర్యుడు ప్రత్యక్షమై ఆ మహర్షి భక్తికి మెచ్చి వేద వేదాంగాలను చదివించాడు. అయితే యాజ్ఞవల్క్యుడికి జ్ఞాపక శక్తి లేకపోవటానికి గమనించిన సూర్యభగవానుడు సరస్వతీ స్తోత్రాన్ని భక్తితో నిరంతరం పఠించమని చెప్పాడు. యాజ్ఞవల్క్య మహర్షి సూర్యభగవానుడు చెప్పినట్టు భక్తితో సరస్వతీ స్తుతి విడవకుండా చేశాడు. ఆ స్తుతిలో తాను గురుశాపం వలన విద్యాహీనుడుగా అయినట్లు, జ్ఞాపక శక్తి కోల్పోయినట్లు చెప్పాడు. తన మీద దయచూపి జ్ఞాన జ్ఞాపక శక్తులను ప్రసాదించమని, విద్యను చక్కగా శిష్యులకు బోధించే శక్తిని, గ్రంథ రచనా శక్తి, ప్రతిభగల శిష్యులను తనకు ప్రసాదించమన్నాడు. సత్సభలలో మంచి విచారణ శక్తిని, సత్యస్వరూపిణి, వ్యాఖ్యాన రూపిణి, వ్యాఖ్యాధిష్టాతృ రూపిణి అయిన సరస్వతిని పదే పదే స్తుతించటంతో ఆ మాత యాజ్ఞవల్క్య మహర్షిని మళ్లీ సంపూర్ణ జ్ఞానవంతుడిగా, సుకవిగా వెలుగొందమని ఆశీర్వదించింది. ఈ సరస్వతి స్తుతి అంతా దేవి భాగవతంలో ఉంది. వసంత పంచమి రోజు పసుపు రంగుకి ఎందుకంత ప్రాముఖ్యత అంటే, జ్ఞానం ఏకాగ్రతని ప్రసాదించమని కోరుకుంటూ చదువుల తల్లి సరస్వతిని పూజిస్తారు. ఏటా మాఘమాసం శుక్లపక్షం 5వ రోజున వసంత పంచమి రోజున సరస్వతి దేవిని పూజిస్తారు. ఈ రోజు ఎక్కువగా పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేస్తారు. అమ్మవారికి సమర్పించే వస్త్రాల దగ్గర నుండి దేవికి సమర్పించే నైవేద్యం వరకు అన్ని పసుపు రంగులోనే ఉంటాయి. పూజకి పసుపు రంగు పూలు ఉపయోగిస్తారు. పసుపు రంగు వస్త్రాలు ఎందుకు ధరిస్తారు? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పసుపు రంగు ఆనందం, శాంతి, శ్రేయస్సు, సంతోషానికి సూచికగా భావిస్తారు. వసంత పంచమి రోజున భూమి మీద పడే సూర్యుడి సూర్యకిరణాలు పసుపు రంగులోకి వస్తాయి. పసుపు రంగు ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుందని నమ్ముతారు. వసంత ఋతువు సూచికంగా కూడా పసుపు ఉంటుంది. వసంత ఋతువులో చలి తగ్గి ఎండలు మొదలవుతాయి. ఈ సమయంలో పంట పొలాలలో వేసిన ఆవాల పువ్వులు వికసిస్తాయి.
ఈ పువ్వుల రంగులు కూడా పసుపు చెట్లలో
ఈ పువ్వుల రంగులు కూడా పసుపు. వసంతకాలంలో ఎక్కడ చూసినా పసుపు రంగు కనిపిస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో పసుపు దేవగురువు బృహస్పతితో సంబంధం కలిగి ఉంటుంది. జ్ఞానం, మేధస్సు వంటి వాటికి గురువు ప్రతీకగా భావిస్తారు. పసుపు ఉపయోగించడం వలన బృహస్పతి స్థానం బలపడుతుంది. గురుస్థానం బలంగా ఉంటే ఆ వ్యక్తి తెలివితేటలు, మేధస్సు అద్భుతంగా ఉంటాయి. అన్నింటా మంచి ప్రావీణ్యం సంపాదించి చదువులో రాణిస్తాడు. అందుకే వసంత పంచమి రోజు పసుపు రంగు వస్త్రాలు ధరించడం, పసుపు వస్తువులు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. ఆరోగ్యపరంగా కూడా పసుపు మేలు చేస్తుంది. ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. పసుపు రంగు దుస్తులు ధరించి సరస్వతీ మాతని పూజించడం వలన శుభ ఫలితాలు ఇస్తుందని నమ్ముతారు. వసంత పంచమి రోజు పసుపు పరిహారాలు. ఈ రోజున పసుపుని అనేక విధాలుగా ఉపయోగిస్తారు. పాలలో పసుపు కలిపి సరస్వతీ దేవికి అభిషేకం చేయడం వలన దాంపత్య జీవితంలో ఎటువంటి ఇబ్బందులు తలెత్తవు. సంతోషకరమైన జీవితం పొందుతారు. అది మాత్రమే కాదు, కెరియర్ పురోగతికి ఈ పరిహారాలు ప్రభావవంతంగా పనిచేస్తాయి. చదువులో ఆటంకాలు ఎదురవుతుంటే ఈ పసుపు పరిహారం పాటించి చూడండి. వసంత పంచమి రోజు సరస్వతీదేవిని 108 పసుపు రంగు బంతిపూలతో పూజించాలి. ఇలా చేయటం వలన చదువులోని సమస్యల్ని అధిగమించగలుగుతారు. వసంత పంచమి రోజు అమ్మవారికి శనగపిండి లడ్డు లేదా బర్ఫీ వంటి పసుపు రంగు స్వీట్లు నైవేద్యంగా సమర్పించవచ్చు. వాటిని 7 అమ్మాయిలకు పంచిపెట్టాలి. ఇలా చేస్తే సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఈ పరిహారం పాటించడం వలన డబ్బు సంపాదించే అవకాశాలు కూడా పెరుగుతాయి. వసంత పంచమి రోజు చదువుకు సంబంధించి వస్తువులు ఎక్కువగా దానం చేయటం వలన శుభప్రదంగా భావిస్తారు. వాటితో పాటు పసుపు రంగు అరటి పండ్లు, కాయధాన్యాలు, పసుపు పువ్వులు, పసుపు వస్త్రాలు దానం చేయడం వలన తెలివితేటలు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. మన శక్తి మేరకు భక్తితో సమర్పించడం వలన మాత్రమే దైవానుగ్రహము కలుగుతుందని గ్రహించుకోవాలి. సరస్వతికి ఆ పేరు ఎవరు పెట్టారు? సరస్వతీదేవి అంటే చాలు జ్ఞానం, ఆరోగ్యం, శాంతి. సరస్వతి పేరు రెండు విభాగాలుగా అర్థం చేసుకోవచ్చు. సరస్ అనగా ప్రవాహము, వతి అనగా కలిగినది. అందుకే సరస్వతీదేవి ప్రవాహము గలది. ఒక నది వలె ఆమె జ్ఞానం మరియు వివేకం ఎప్పటికీ అంతం లేని నదిలా ప్రవహిస్తాయి. మనం చూసే సరస్వతీదేవికి 4 చేతులు ఉన్నాయి మరియు ఆమె తెల్లటి చీర మరియు ఆమె చేతుల్లో వీణతో అలంకరించబడింది. 4 చేతులు అనగా మనస్సు, అహంకారం, చురుకుదనం మరియు తెలివి. ఈ 4 చేతులు కూడా 4 వేదాలను సూచిస్తాయి. బ్రహ్మదేవుడు లోకాన్ని సృష్టించిన వెంటనే అది అసంపూర్ణంగా భావించాడు. ఈ లోకంలో జ్ఞానం, వివేకం చాలా అవసరం అనుకున్నారు. అందుకే సరస్వతీదేవి జన్మించారు. బ్రహ్మ మరియు సరస్వతి కలిసి ఈ లోకాన్ని మరింత అందంగా వివేకము, జ్ఞానాన్ని ప్రసాదించారు. ఆమె సహాయంతో అతను ప్రపంచాన్ని సానుకూలత మరియు జ్ఞానంతో చూడటం ప్రారంభించాడు మరియు అందువలన ప్రతి చోట అందాన్ని సృష్టించారు. అమ్మ వీణ ప్రావీణ్యంతో లోకానికి సంగీత జ్ఞానాన్ని ప్రసాదించారు. ఈ సంతోషంలో బ్రహ్మదేవుడు సరస్వతి అని నామకరణం, వాగ్దేవి అనే పేరు ఇచ్చాడు. వాగ్దేవి అంటే వాక్కు మరియు ధ్వని దేవత. ఈ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఈ వసంత పంచమి వచ్చింది. ఆ రోజున సరస్వతీదేవిని ఆరాధించడం ద్వారా బలం మరియు జ్ఞానం చేకూరుతాయి. ఈ రోజున ఎన్నో శుభకార్యాలను నిర్వహిస్తారు. సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవిగా జన్మదినంగా పేర్కొన్నారు. సకల విద్యా స్వరూపిణి సరస్వతీదేవి జన్మదినంగా పేర్కొన్నారు. శ్రీ పంచమిని విద్యారంభ దినమని, వాగ్దేవిని ఆరాధించి అక్షరాభ్యాసం చేయాలని బ్రహ్మవైవర్త పురాణం తెలియజేస్తుంది. విద్యాదానం జ్ఞానదానమేనని, అన్నదానం తర్వాత దీనికే ప్రాముఖ్యత ఉందంటారు. శాంతమూర్తి అయిన సరస్వతీదేవి ఒక చేత వీణ, మరో చేత పుస్తకం, జపమాల, అభయముద్రలను ధరించి ఉంటుంది. ఈ రూపం విద్యా, జ్ఞాన, బుద్ధులకు ప్రతీక. ఆమె కరుణతోనే విద్యాప్రాప్తి, జ్ఞానప్రాప్తి దక్కుతుందని పండితులు చెబుతుంటారు. సరస్వతీదేవి పూజా విధానం. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని తెల్లని పుష్పాలతో పూజించి అమ్మవారిని శ్వేత లేదా పసుపు రంగు వస్త్రాలతో అలంకరించాలి. తెల్లని రంగులో ఉన్న క్షీరాన్నం, నేతితో పిండి వంటలు, చెరకు, అరటిపండ్లు, నారికేళం వంటకాలు చేసి అమ్మవారికి నివేదించాలి. ఇలా పూజిస్తే దేవి అనుగ్రహం లభిస్తుంది. కులమత భేదాలు లేకుండా ప్రపంచమంతా సరస్వతీదేవిని పూజిస్తున్న మాఘమాసంలో వచ్చే శుక్లపక్ష పంచమి ప్రత్యేకతను సంతరించుకుంటుంది. యాకుందేందు తుషార హారధవళ యాశుభ్ర వస్త్రాన్విత యావీణా వరదండ మండితకర యాశ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిదేవై సదా పూజిత సామాంపాతు సరస్వతి భగవతి నిశ్శేష జాఢ్యాపహ. ఈ శ్లోక పఠనంతో పిల్లల చదువు ప్రారంభమయ్యేది. ఎందుకంటే చదువుల తల్లి సరస్వతీదేవి కాబట్టి. అందుచేత విజయదశమితో పాటు వసంత పంచమి రోజున విద్యాభ్యాసం చేయించడం ద్వారా ఆ సరస్వతీదేవి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. సరస్వతీదేవి ఆలయాలను విద్యార్థులు దర్శించుకోవడం ద్వారా విద్యారంగంలో రాణిస్తారని పండితులు సూచిస్తున్నారు. ఓం శ్రీ సరస్వతీ దేవ్యై నమః. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శివార్పణం.